Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక 10 ఏళ్ల క్రితం నిర్వహించినటువంటి గ్రూప్ 2 పరీక్ష రద్దు కావడం జరిగింది. ఎందువల్ల రద్దయింది, మరి ఏం జరగబోతుంది అనేటటువంటి అంశాలు తెలుసుకుందాం. TET కు సంబంధించినటువంటి అప్డేటు విషయాలు కూడా రావడం జరిగింది. ఇక తెలంగాణ TET కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క master tv education యాప్లో 45 రోజుల ప్రణాళిక అందుబాటులో ఉంది. పేపర్ 2 సోషల్ అభ్యర్థుల కోసం కేవలం 199 రూపీస్కే ఇస్తున్నాం మిత్రమా. మీకు validity అనేది అప్ టు TET ఎగ్జామ్స్ వరకు ఉంటుంది. చాలా చాలా మంచి బిట్స్ అనేవి ఫ్రేమ్ చేసి ఇస్తున్నాం కాబట్టి క్వాలిటీగా ఉంటుంది. తప్పకుండా తీసుకొని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పేపర్ 1 అభ్యర్థుల కోసం కూడా మన యొక్క యాప్లో టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. ఇది కూడా కేవలం 199 రూపీస్కే ఇస్తున్నాము. పూర్తి సిలబస్ కవర్ అవుతుంది మీకు. SCERT పుస్తకాల ఆధారంగా తయారు చేయబడింది. ఇక మన యొక్క master TV education app link అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ప్లే స్టోర్లో ఈ విధంగా మన యొక్క లోగో అనేది ఉంటుంది మిత్రమా. తప్పకుండా మరి డౌన్లోడ్ చేసుకోగలరు. ఇక నువ్వు కష్టపడకుండా కేవలం అదృష్టం పైనే ఆధారపడితే గనక ఎన్ని జన్మలెత్తినా కానీ విజయం అనేది పొందలేవు. ఖచ్చితంగా నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంతకు మించినటువంటి విజయాన్ని నువ్వు సాధించగలుగుతావు. కష్టపడకుండా అదృష్టం మీద చూద్దాంలే చేద్దాంలే అంటే కనుక నీ దగ్గరికి ఏదు రాదు మిత్రమా, దయచేసి గమనించండి. రైట్, మొదట TET కు సంబంధించినటువంటి అప్డేట్స్ రావడం జరిగింది. దానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. TG TET 2026 poster ఆవిష్కరించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు, ఇక్కడ మీరు చూడవచ్చు దానికి సంబంధించినటువంటి పోస్టర్. అయితే మనకు దీనికి సంబంధించి మరి టీశాట్లో దాదాపుగా 44 రోజులు 200 ఎపిసోడ్స్ డిజిటల్ కంటెంట్ ప్రసారాలు అయితే మరి అందించబోతున్నారు మిత్రమా. చాలా బాగుంటాయి క్లాసెస్ అనేవి, ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి, ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మరి అభ్యర్థులైతే సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈసారి మనకు టీచర్లు, ఇన్ సర్వీస్ టీచర్లు రాస్తున్నారు, నిరుద్యోగులు కూడా భారీ ఎత్తున ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి సో ఈ యొక్క క్లాసెస్ అనేవి ప్రభుత్వం మరి టీశాట్ ద్వారా అందించడం జరుగుతుంది. తప్పకుండా మరి ఈ యొక్క ప్రసారాలని మీరు ప్రతిరోజు ఫాలో అవుతే గనక మీరు మంచి మార్కులు సాధించగలుగుతారు. ఉదయం సాయంత్రం 5 నుండి 7 గంటల వరకు ప్రసారాలు అయితే ఉండబోతున్నాయి. నవంబర్ 18వ తారీఖు నుంచి ఇవి ప్రారంభం కాబోతున్నాయి. శాటిలైట్లో విద్యా నిపుణ ఛానళ్లతో పాటు టీశాట్, ఓటీటీ, యూట్యూబ్లోనూ ప్రసారాలు అయితే జరపబోతున్నారు. దానికి సంబంధించినటువంటి పోస్టర్ అనేది విడుదల కావడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, టీశాట్లో TET క్లాసులు అనేవి ప్రసారం చేయబోతున్నారు. స్పెషల్ లైవ్ అనేది ఉండబోతుంది. 44 రోజుల పాటు డిజిటల్ కంటెంట్ ప్రసారాలు. TG TET 2026 digital coaching పోస్టర్ను ఆవిష్కరించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు. సో తప్పకుండా ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులు మరి సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే 200 ఎపిసోడ్స్ మరి టెలికాస్ట్ చేయబోతున్నారు కాబట్టి ఇది చాలా మంచి విషయం. టీశాట్ ద్వారా ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి అన్ని దినపత్రికల్లో దీనికి సంబంధించి రావడం జరిగింది మిత్రమా, గమనించే ప్రయత్నం చేయండి. ఇక వాట్సాప్లో మీ సేవ సేవలు అనేవి మరి అందుబాటులోకి రాబోతున్నాయి. మీ సేవ సేవలను సులభతరం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం 38 ప్రభుత్వ విభాగాలకు చెందినటువంటి 580కి పైగా సర్వీసులను వాట్సాప్ ద్వారా పొందేటటువంటి విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మీ యొక్క సర్టిఫికెట్స్ ఇక్కడ చూడండి, వినియోగదారులు వాట్సాప్లో సర్టిఫికెట్స్ పొందేటటువంటి అవకాశం కూడా కల్పించారనమాట. మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు అలాంటివన్నీ కూడా మీరు వాట్సాప్ నెంబర్ ద్వారానే ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్ సేవ్ చేసుకొని ఈ యొక్క నెంబర్కి హాయ్ అని మీరు మెసేజ్ చేస్తే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇలాంటి సేవలను మీరు చాలా స్మార్ట్గా ఇక నుంచి మరి ఉపయోగించుకోవచ్చు. ఇక షాకింగ్ అప్డేట్ ఏంటంటే 2015లో గ్రూప్ 2 నిర్వహించారు. దాని యొక్క ఫలితాలను హైకోర్టు రద్దు చేయడం జరిగింది. అదేంటి సార్, 10 ఏళ్ల తర్వాత కూడా ఉద్యోగము గ్యారంటీ లేకపోతే గనక ఏంది పరిస్థితి? మరి పక్క రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు వస్తలేవు, మన దగ్గరనే ఎందుకు ఇలాంటి మరి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, ఆల్రెడీ మేము సర్వీసులో ఉన్నాము, ఇప్పుడు నీకు ఉద్యోగం లేదు అని చెప్పేసి 10 సంవత్సరాల తర్వాత చెప్తే మేము ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. సో చూద్దాం, దీనికి సంబంధించి మళ్ళీ వాల్యుయేషన్ చేయాలి, హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాల్యుయేషన్ అనేది రీవాల్యుయేషన్ అనేది చెయ్యాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీ అధికార పరిధి దాటి వ్యవహరించింది. హైకోర్టు సాంకేతిక కమిటీ సిఫార్సులు అమలు చేయాల్సిందే. 8 వారాల్లో దీని యొక్క పూర్తి ప్రక్రియ అనేది మరి చెయ్యాలని చెప్పేసి, ప్రక్రియ అనేది పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే విధుల్లో ఉన్నటువంటి 1032 మంది ఉద్యోగుల పైన ఇది ఎఫెక్ట్ పడబోతుంది అని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో ఎంత ఘోరం అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు ఇలాంటి జడ్జిమెంట్ ఇచ్చారు? తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 2019 అక్టోబర్ 24న విడుదల చేసినటువంటి 2015 గ్రూప్ 2 ఎంపిక జాబితాను మరి హైకోర్టు రద్దు చేస్తూ మంగళవారం సంచలన తీర్పు అనేది వెల్లడించింది. 2019లో మరి హైకోర్టు డివిజన్ బెంచు తీర్పు మరి సాంకేతిక కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా వైట్నర్ వినియోగం కానీ దిద్దుబాటు ఉన్నటువంటి పార్ట్ బి జవాబు పత్రాలను మరి తిరిగి మూల్యాంకనం చేయడం లేదని చెప్పేసి స్పష్టం చేసిందనమాట. హైకోర్టు తీర్పు కానీ సాంకేతిక కమిటీ సిఫారసులకు విరుద్ధంగా వ్యవహరించే అధికారం టీజీపీఎస్సీకి లేదని చెప్పేసి పేర్కొన్నది. ఆన్సర్ షీట్లలో ట్యాంపరింగ్ జరిగిందన్నది స్పష్టంగా ఉన్నప్పుడు వాటిని పక్కన పెట్టకపోవడము కమిషన్ వైఫల్యమేనని చెప్పేసి తప్పుపట్టింది. సో ఇది మెయిన్ ముఖ్యమైనటువంటి కారణం అనమాట. అంటే ఓఎంఆర్ షీట్లలో, ఆన్సర్ షీట్లలో ట్యాంపరింగ్ జరిగిందనేది ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ. ఓకేనా? సో దానిని మరి ఇప్పుడు పరిగణలోకి తీసుకొని సో ఇది వీళ్ళు ఈ విధంగా పక్కన పెట్టడం కరెక్ట్ కాదు, అందుకే మేము రద్దు చేస్తున్నామని చెప్పడం జరిగింది. 2019 అక్టోబర్ 24న ఇచ్చినటువంటి ఫలితాలు ఏకపక్షమని, చట్ట విరుద్ధమని వాటిని రద్దు చేస్తున్నామని చెప్పేసి తెలిపింది. సాంకేతిక కమిటీ సిఫార్సులు కానీ హైకోర్టు గత తీర్పుకు తగ్గట్టు తిరిగి మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేసి నియామకాలు చేపట్టాలని చెప్పేసి స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ అంతా కూడా 8 వారాల్లో మరి పూర్తి చేయాలని చెప్పేసి కమిషన్కు మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో చూడండి, మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం పొందిన తర్వాత అది ఉంటుందో ఊడుతుందో కూడా మరి గ్యారంటీ లేనటువంటి పరిస్థితి అయితే ఉండడం జరిగింది. మరి టీజీపీఎస్సీ తరపు లాయర్ చూడండి ఇక్కడ మరి వాళ్ళు చెప్పినటువంటి అంశాలు చూసినట్లయితే నియామకాలు పూర్తయ్యి వాళ్ళంతా విధిలో ఉన్నారు, సో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళైతే వాదిస్తున్నారు. ఓఎంఆర్ షీట్ల వాల్యుయేషన్ అడ్వాన్స్డ్ ఆటోమేటెడ్ స్కానింగ్ వ్యవస్థ ద్వారా జరిగిందని, మరి ఇందులో యంత్రాలు తప్ప మరి మనుషుల ప్రమేయం ఉండదని కమిషన్ తరపు న్యాయవాది వాదించారు. ఇప్పటికే నియామకాలు పూర్తయ్యాయని వారంతా విధుల్లో ఉన్నారని చెప్పేసి కోర్టుకు తెలిపారు. ఈ యొక్క దశలో ఏదైనా వ్యతిరేక ఉత్తర్వులు ఇస్తే గనక నియామకాలకు భంగం వాటిల్లడంతో పాటు పరిపాలనాపరమైనటువంటి గందరగోళానికి కూడా దారి తీస్తుంది అని చెప్పడం జరిగింది. అర్హత సాధించలేకపోవడంతో కోర్టును ఆశ్రయించారని, ఇలాంటి వాటిని మరి అనుమతించరాదంటూ సుప్రీంకోర్టు వెల్లడించిందని పిటిషన్లను కొట్టివేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో కరెక్టే కదా, ఇప్పుడు ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు ఉద్యోగంలో స్థిరపడిపోయినారు, వాళ్ళ యొక్క మరి భవిష్యత్ ఏంటనేది మళ్ళీ ప్రశ్నార్థకం అవుతుంది ఇలాంటి సమయంలో. కాబట్టి మరి దీనిపైన ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. పంచాయతీ ఎన్నికలకు ఈ నెల 25 కల్లా నోటిఫికేషన్ అనేది రాబోతుందంట. సో మళ్ళొకసారి మనకు ఎలక్షన్ కోడ్ అనేది రాబోతుంది. అదేవిధంగా దీని తర్వాత మనకు ఈ యొక్క పంచాయతీ ఎన్నికల తర్వాత కూడా మళ్ళీ 2 ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఒకటి ఖైరతాబాద్, ఇంకొకటి స్టేషన్ గణపూర్ అనేటటువంటి ఎన్నికలు కూడా రాబోతున్నాయి మిత్రమా. TET అయిపోయిన తర్వాత మనకు మరి dsc నోటిఫికేషన్ వేసి ఈ యొక్క ఎన్నికలకు వెళ్ళినట్లయితే అభ్యర్థులు హ్యాపీగా ప్రిపరేషన్లో ఉండవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని డిజిటల్ విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. ఈ యొక్క వర్సిటీని నాలెడ్జ్ హబ్గా తీర్చిదిద్దుతాము మేము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ డిజిటల్ education అకాడమీ ఏర్పాటుకు MIOU, అదేవిధంగా కామన్వెల్త్ ఆఫ్ లెర్నింగ్తో మరి సీఎం సమక్షంలో ఒప్పందం అనేది ఇక్కడ చేయడం జరిగింది. సో మిత్రమా, రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మరింత మెరుగ్గా మార్చాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. యూనివర్సిటీలను బలోపేతం మరి చేయడంతో పాటు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ఒక నాలెడ్జ్ హబ్గా, డిజిటల్ విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దేందుకు అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారనమాట సీఎం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం. Thank you very much.